Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కొబ్బరి నీళ్ళతోటి జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా లేత బొండాలు తీసుకోవాలి. ఇలా లేత బొండం తీసుకున్నానండి. తీసుకుని ఇప్పుడు ఇది కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా ఒక లోటాలో వేసేసుకోవాలండి. నేను ముందు ఒక బొండం కొట్టాను, అందులో కొబ్బరి అంతా సెపరేట్ చేసి పెట్టాను. బౌల్లో చూసారు కదా, ముందు చూపించాను. ఈ వాటర్ అంతా కూడా ఇలా లోటాలోకి తీసుకున్న తర్వాత చూడండి, ఒక గ్లా ఒక బొండంలో ఇంతే వాటర్ వచ్చింది. ఈ వాటర్ తోటే నేను ఇప్పుడు జ్యూస్ ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. ఇగోండి, మళ్ళీ ఇంకో బొండం కూడా కొట్టాను. మరీ తక్కువగా వచ్చిందండి వాటర్ అయితే. ఈ రెండో బొండంలో వాటర్ కూడా ఈ లోటాలో పోస్తానండి. చూడండి, ఇన్ని వచ్చాయి. రెండు బొండాలైనా కూడా తక్కువే వచ్చాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో మనం కొబ్బరి సెపరేట్ చేసిందంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో వేసేస్తాను మొత్తం అంతా కూడా వేసేసి ఇప్పుడు ఇందులో ఒక్క మూడు స్పూన్లు షుగర్ వేస్తున్నానండి. సరిపోతుంది, ఎందుకంటే కొబ్బరి అనేది స్వీట్గా ఉంటుంది, వాటర్ కూడా తీపి ఉంటాయి కనుక మూడు స్పూన్లు షుగర్ చాలండి. ఇది ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ముందే వాటర్ కొబ్బరి నీళ్ళు వేస్తే కొబ్బరి అనేది నలగదనమాట అండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి నీళ్ళు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు మా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు గ్లాసులో పోస్తాను చూడండి. చూడండి ఎంత మెత్తగా ఉందో, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు గ్లాసులో పోసి మీకు చూపిస్తానండి. నాకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి, గ్లాసులో వేసేస్తున్నాను. మొత్తం ఇలా గ్లాసులో వేసేసుకున్న తర్వాత మనం చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ జ్యూస్ అనేది ఒంటికి చాలా చలువ కూడానండి. ఇది ఇలా సమ్మర్లో ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తాగితే కొబ్బరి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ ఉండదు, హెయిర్ ఎక్కువగా పెరుగుతుంది మనకి. ఇలా రోజు కొబ్బరి తీసుకోవడం వల్ల బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుందండి. చిన్నపిల్లలకి ఇలా ఇవ్వడం వల్ల మనకి చలవ కూడాను. సూపర్గా ఉందండి డ్రింక్ ఈ జ్యూస్ అయితే మటుకు మాత్రం. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. రోజు ఇలా తీసుకోవడం వల్ల మనకి చలవ కూడా చేస్తామన్నమాట అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్.